అందరికీ నమస్కారం మరొకసారి. మరి నేను రెండు వేల పదకొండులో ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరిగింది. ఈరోజు ఎవరైనా కొత్తగా ఈ ప్రోగ్రాంకి ధ్యానం అసలే తెలియని వాళ్ళు వచ్చిండ్రా ఇక్కడికి? ఎవరైనా సరే మాతో వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు ధ్యానం తెలియని వాళ్ళు. ధ్యానం మాకు ఇప్పటివరకు తెలియదు అన్నళ్ళు ఒక్కసారి చేతులు లావట్టండి. మంచిగా మంచిగా లావట్టండి, కాసేపు ఆగండి. ఒకసారి ఈ కొత్త వాళ్ళకి ఈరోజే మరి ధ్యాన దినోత్సవం రోజు, ఈ అద్భుతమైన డే రోజు మన నోటి నుంచి అన్ని అద్భుతాలే రావాలి కాబట్టి మరి ఈ అద్భుతమైన ఈ పండగ రోజు ధ్యానులకి ఇది ఒక అద్భుతమైన పండగ రోజు కాబట్టి వారు కొత్త వాళ్ళు ఈరోజు జాయిన్ అయినందుకు మన పాత మాస్టర్లందరూ ఒక్కసారి గట్టిగా వారికి అభినందనలు తెలియజేద్దాము గట్టిగా. ఓకే. మరి ధ్యానం అనేది మనిషిని ఏ లెవెల్కి తీసుకెళ్తుంది, ఏ స్థితికి తీసుకెళ్తుంది? అసలు ధ్యానం అనేది ఎందుకు, ధ్యానం ఎందుకు చేయాలి, ఎలా చేయాలో ఇందాక బెల్లంపల్లి మాస్టర్ వివరించారు. ఎలా చేయాలి వచ్చేసింది, ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి. ఎప్పుడు చేయాలి అంటే మీకెప్పుడు తీరిక ఉంటుంది. ప్రతి రోజులో మీకు ఇరవై నాలుగు గంటలలో మీకు ఏ టైంలో తీరిక ఉంటుందో చూసుకోవాలి. అంటే ఈ టైము అన్నది కేటాయించడం ధ్యానానికి సమయం అనేది లేదండి. మనము పిల్లలు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, ఇంకేదో వర్క్లో ఉన్న వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ టైం అని ఎప్పుడు ఏ యోగులు నిర్ణయించలేరు. కాబట్టి మన ఇల్లు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందో, అలాగే మన మనస్సు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందో దాన్ని ధ్యానానికి కేటాయించాలని గురుగారు చెప్తుండే. ఖచ్చితంగా బ్రహ్మ గడియలనే చేయాలని మన సొసైటీలో రూల్స్ రెగ్యులేషన్స్ లేవండి. చేస్తే మంచిది. ఆ టైం కుదరని వాళ్ళు కూడా ఏ టైం అన్నా ఉదయం నుంచి నైట్ మనం పడుకునేంత వరకు ఏదో ఒక సమయాన్ని మన కోసం ధ్యానం చేయడం అంటే మన కోసం మనం సమయం ఇవ్వడం.
ఏ పని చేసినా, ఏ జాబ్ చేసినా, ఏ వర్క్ చేసినా అది కుటుంబం వరకు వస్తుంది. కానీ ధ్యానం అనేది మన కోసం. మరి ధ్యానం మన కోసం అంటున్నాం. ఈ మన కోసము అనేది ఎలా మన కోసం అవుతుందో చిన్నగా షార్ట్గా తెలుసుకుందాము, నా జీవితంలో జరిగిన విషయాలు. మరి ధ్యానం అనేది ఎప్పుడు చేయాలంటే ఎనీ టైం చేసుకోవచ్చు. ఎందుకంటే కొందరు గృహిణీలు ఉంటారు, కొందరు జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, కాబట్టి ఎనీ టైం చేసుకోవచ్చు. మరి ఎందుకు చేయాలి అంటే ఆ ఒకే ఒక ఆన్సరే మనకు భగవద్గీతలో దొరుకుతుంది. ధ్యానం అనేది మనిషి ఎందుకు చేయాలి? ఉందా అండి మనకు భగవద్గీత? ఉందా? ఉంది. భగవద్గీత అది ఐదు వేల నాలుగు వందల సంవత్సరాలు అయింది పుట్టి. మరి భగవద్గీత మొత్తం యోగం గురించే ఉంది. అంటే మరి అది ఎవరిచ్చిండు? ఒక యో అంటే ఒక మామూలు మనిషి కాకుండా సాక్షాత్తు భగవంతుడు గురు రూపంలో వచ్చి. భగవంతుడు ఏది ఇవ్వడండి, భగవంతుడే గురువు రూపంలో వస్తాడు. అందుకే పెద్దలు చెప్తూ ఉంటారు కదా, ఇద్దరిలో ఎవరు ముందు కనిపిస్తే నువ్వు ఎవరికి నమస్కారం చేస్తావని. దేవుడు కనిపిస్తే, గురువు కనిపిస్తే ఎవరికి నువ్వు ముందు నమస్కారం చేస్తావంటే గురువుకు అని చెప్తారు. ఆ గురువే లేకుంటే దేవుడి గురించి మనకు తెలియదు. కాబట్టి ఆ సాక్షాత్తు పరమాత్మనే జగద్గురువుగా భూమి మీదకి వచ్చి మనకి జ్ఞానబోధ చేసిండు. మరి జ్ఞానము అంటే ఏ జ్ఞానం? నువ్వెవరు, దేవుడు ఎవరు, ఎక్కడున్నాడు, నువ్వు దేవుడు వేరా, ఇవన్నీ కూడా స్పష్టంగా సాక్షాత్తు పరమాత్మనే మనకు వివరించిండు గీతలో. గీత మొత్తం ఏం ఏ అధ్యాయాన్ని వివరించినా చివరికి యోగం అనేది ఉంటుంది. అర్జున విషాద యోగం, సాంఖ్యయోగం, పద్దెనిమిది అధ్యాయాలే మనం చదువుతుంటే యోగం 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 అని వస్తుంది. యోగం అంటే ఏంటిది? కలయిక. కలయిక అంటే ఎవరు ఎవరితో కలయిక?
యోగం అంటే ఎవరితో ఎవరు కలయిక? మనతో మనం, మనతో మనమే కలయిక. మనలో మనతో మనం ఎప్పుడైతే కలుస్తామో మనలో ఉన్న జీవుడే దేవుడు అన్న జ్ఞానం, సత్యం, ధర్మం మనకు అర్థమవుతుంది. అందుకని మనతో మనం ఉండడం కోసం, మన లోపలికి మనం ప్రయాణం చేయడం కోసం ధ్యానం అనేది చేయాలి. మరి ధ్యానం చేస్తే మనము అంతరంగంగా శుద్ధి జరుగుతూ ఉంటుంది. అంతరంగంగా శుద్ధి లేకనే మనం వేరు, దేవుడు వేరు అనుకొని భ్రమలో భయంతో బతుకుతున్నాము. దేవుడు వేరు, అంతరంగం శుద్ధి లేదు కాబట్టి. అంటే అంతర్శుద్ధి అంటే మనకి గురుగారు చెప్పేదాకా మనకి విషయం తెలియదు. శరీరం ఒకటి, మనస్సు, బుద్ధి, ఆత్మ, పరమాత్మ అని ఆయన ఐదు వేలని చూపించి మనకు వివరించేంత వరకు ఆ వర్డ్స్ మర్చిపోయినాం మనం. కేవలం ఈ శరీరమే మొత్తం సర్వస్వం అనుకున్నాం. అందుకనే ఈ శరీరాన్ని నడిపించే మనస్సుని శుద్ధి చేసుకోవడం, అంతరంగంలో ఉన్న అంతరేంద్రియాన్ని శుద్ధి చేసుకోవడం కోసం ధ్యానం అవసరం. మరి ఆ అంతరంగంలో ఉన్న మనస్సుని శుద్ధి చేస్తూ శూన్యం చెయ్యడమే ధ్యానం, అంతర్మౌనం. ఫస్ట్ శుద్ధి చేయబడుతుంది ధ్యానం ద్వారా. చూడండి, మన మనస్సు, మీరందరూ ఇక్కడ కూర్చున్నారు కదా, కూర్చున్నారు కానీ శరీరాలు కనిపిస్తున్నాయి. మీరందరూ కరెక్ట్ ఇక్కడే ఉన్నారని గ్యారంటా? మీ మనస్సు బయటకు వెళ్ళిపోయింది కావచ్చు, కేవలం శరీరాలే ఉన్నాయి కావచ్చు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, మన మనస్సు అనేది చంచలం కాబట్టి చంచలమైన మనస్సుని ధ్యానం ద్వారా నిశ్చలం చేసుకుంటాం. నిశ్చలం తర్వాత పరిగెత్తున్న పరిగెత్తుతూ ఉన్న పసిపిల్లలాగా పరిగెత్తుతున్న మనస్సుని మనం పట్టుకొని శ్వాస మీద ధ్యాస పెడితే నిశ్చల స్థితికి వస్తుంది, ఒకే ప్లేస్లో ఉండగలుగుతుంది. ఆ ఒకే ప్లేస్లో ఎప్పుడైతే ఉంటుందో అది మెల్లిమెల్లిగా శుద్ధి జరుగుతుంది. మనస్సు ఎప్పుడైతే శుద్ధి జరుగుతుందో అది శూన్యమైతుంది. అంటే మన యొక్క అంతరంగంలో ఉన్న అంతరేంద్రియం అనే మనస్సుని శూన్యం చేయడమే ధ్యానం. కాబట్టి మరి అది శూన్యమైనప్పుడు మన యొక్క మూడవది బుద్ధి, విచక్షణ అనే జ్ఞానము అనేది వికసిస్తుంది. మనం పొరపాటున మనం ఏదైనా రాంగ్ మాటలు మాట్లాడినప్పుడు గమనించండి, ఎవరైనా పక్క వాళ్ళతో మనం గొడవలు పెట్టుకుంటున్నప్పుడు ఏమంటే ఏదన్నా బూతు మాటలు మాట్లాడినప్పుడు కానీ, మనకు నచ్చని విషయాలు మాట్లాడినప్పుడు కానీ సడన్గా వాళ్ళు ఏమంటారంటే బుద్ధి జ్ఞానం లేదా అనేస్తారా లేదా? గొడవలు పెట్టుకున్నప్పుడు ఈ మాట, ఈ వర్డ్ ఎందుకన్నారు అంటే మనము కాని మాటలు మాట్లాడన మాట్లాడినప్పుడు, బూతుగా మాట్లాడినప్పుడు, విచక్షణ కోల్పోయి గొడవలు పెట్టుకుంటున్నప్పుడు ఈ మాటలు మాట్లాడతాం. అంటే ఈ రెండు మనకు పని చెయ్యనప్పుడు, చంచలమైన మనస్సు పని చేసినప్పుడే ఇలాంటి మాటలు మనం పడాల్సి వస్తుంది. అందుకని ధ్యానం ఏం చేస్తుందంటే ఏ క్షణంలో ఏం మాట్లాడాలి, ఏ క్షణం ఏ టైంలో ఏం వినాలి, నువ్వు ఎలా జీవించాలి, నీ జీవితాన్ని అంధకారంలోకి కాకుండా ఆరోగ్యంగా, ఆనందంగా, అద్భుతంగా నువ్వే జీవుడే దేవుడన్న సత్యాన్ని తెలుసుకునే స్థితికి రావడానికి ధ్యానం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. అక్కడే మనకి మన యొక్క బుద్ధి అనేది, మనసు ఎప్పుడైతే శూన్యమైతేనే అది వికసిస్తుంది. అది వికసించగానే మన లోపల ఉన్న అంతరంగంగా దాగి ఉన్న ఆత్మజ్ఞానము అనేది మనలోనే ఉంది. అందుకే మనం మన లోపలికి వెళ్ళాలి. మనమేమో బయటకు వెళ్తున్నాం, తీర్థయాత్రలు తిరుగుతున్నాం, ఎన్నో ఎక్కడికెక్కడికో వెళ్తున్నాం. కానీ భగవంతుడు ఏం చెప్పిండంటే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అంతా నీలోనే ఉంది అని చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడే తల్లి ద్వారా మనకి జ్ఞానబోధ చేసిండు. కృష్ణుడు మట్టి తిన్నాడని తల్లి కొడుతుంటే ఆ చిన్న వయసులోనే తల్లి ద్వారా మనకిచ్చిండండి బోధ. కానీ మనకు అక్కడ అర్థం కాలే. ఈ ధ్యానంలోకి వస్తేనే ఆ పాయింట్ మనకు అర్థమైంది. కృష్ణుడు మన్ను తిన్నాడని తల్లి కొట్టిందని చిలిపి పనులు అనుకున్నాం మనం. అది కృష్ణుడు ఈ పనులన్నింటినీ చిలిపిగా చేస్తూ ప్రపంచానికి జ్ఞాన సందేశాన్ని ఇచ్చిండు. అందుకనే ఆ మన్ను తిన్న విషయంలో ఎంతో అర్థం ఉంది, అంతరార్థం ఉంది. భగవద్గీత ఒక్కసారి చదివితే అర్థం కాదు, రెండోసారి చదివితే కాదు, మూడోసారి చదివినా అర్థం కావాలి. అర్థమయ్యేంత వరకు అది చదివితేనే మన స్థితి ఎదిగినట్లు అన్నది తెలుసుకోవచ్చు మనకు మనం. భగవద్గీత నీకు ఎప్పుడైతే అంతరంగంగా అర్థమవుతుందో మనం ఎదిగినట్లు ఆ విషయం మనం తెలుసుకోవాలి. అందుకని మరి ఈ సమయాన్ని నాకు ఇచ్చినందుకు మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ధ్యానం డేనే కాకుండా ఏదో మనం ఫాదర్స్ డే, మదర్స్ డే, మహిళా దినోత్సవం అన్నట్టుగా ఒక రోజుని మనం సెలబ్రేషన్ చేసుకొని ఆగిపోవడం కాకుండా ఈ ధ్యాన దినోత్సవాన్ని ఈరోజు మనకు ప్రకటితం చేసిన ఈ దినోత్సవాన్ని మన జీవితంలోకి తీసుకొని నలభై సంవత్సరాల ఆయన కృషి వల్ల ఈ యొక్క ధ్యాన దినోత్సవం అనే డే ముందే చెప్పిండు గురుగారు పితామహ పత్రిజీ, ఈ రోజు వస్తుంది ధ్యాన దినోత్సవం అనే డే వస్తుంది అని మనకు ముందే వివరించాడు. కాబట్టి మరి ఈరోజు అన్ని దేశాలు ఒకటిగా మాట్లాడి ఈ ధ్యాన దినోత్సవాన్ని మనకు ఇవ్వడం అనేది మానవునికి ఉన్న అద్భుతమైన ఏకైక పండుగ ఏది అంటే డిసెంబర్ ఇరవై ఒకటి ధ్యాన దినోత్సవం జరుపుకోవాల్సిన పండుగ. మరి దీన్ని నిత్యం కూడా ఆ రోజే కాకుండా ప్రతిరోజు జరుపుకోవాలని, ప్రతిరోజు నిత్యము మన వయసు ఎంతుంది అన్ని నిమిషాలు తప్పకుండా ధ్యానం చేస్తూ ఫస్ట్ వచ్చే గిఫ్ట్ ఆరోగ్యం. ధ్యానం చేస్తే ఏమొస్తుంది? అంతరంగం శుద్ధి అవుతున్న కొద్దీ ఫస్ట్ మనకి ఈ బీపీ షుగర్లు అని ఏదైనా కూడా మన కంట్రోల్కి వస్తుంది. మన జీవితం మన చేతుల్లోకి వస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ధ్యానం చేస్తే మన జీవితం మన చేతుల్లోకి వస్తుంది. కాబట్టి అందరూ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ వేల వేల కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.